అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు రాజకీయం అంటే ఎత్తు పై ఎత్తులు, కుట్రను మించిన కుట్రలు. అధికారం ఉంటే ఒక రకమైన ఎత్తులు, అధికారం లేకపోతే ఇంకో రకమైన ఎత్తులు. ఇలాంటి ఎత్తుగడలే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కంటే ముందు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఆ రోజున వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ కుప్పంలో అంతువంతు లేకుండా చేసింది. కుప్పం నియోజకవర్గంలో అసలు టీడీపీ నామరూపాలు లేకుండా చేయాలని చెప్పేసి చెయ్యని కుట్రలు లేనట్లుగా అర్థమవుతుంది. అసలు చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలి అని భారీ స్థాయిలో అధికార దుర్వినియోగానికి సైతం పాల్పడినట్లు తెలుస్తుంది. అలాగే మనం చూసాం, కుప్పం స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కూడా దాదాపుగా eighty to ninety percent rigging, దొంగ ఓట్లు వేయడం, నామినేషన్లు వేసే వాళ్ళని అడ్డుకోవడం, బెదిరించడం, అక్రమ కేసులు పెట్టడం, ఇలా చేసి ఒక పది ఇరవై శాతం మాత్రమే ఒరిజినల్గా ఓట్లేసి ముందుకు వచ్చి ఓట్లేసిన వాళ్ళు అలా భయభ్రాంతులకు గురి చేసి అసలు కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారు. ఆ రోజున ఎమ్మెల్సీ భరత్ గారిని అక్కడ బడిలోకి నిలిపించి నెక్స్ట్ ఆయన గెలుస్తున్నాడని చెప్పేసి చెయ్యని ఎత్తుగడ లేదు. వాలంటీర్లతో రాజీనామా చేశారు, వాలంటీర్లతో స్టేట్మెంట్ ఇప్పించారు. నెక్స్ట్ భరత్ గారు గెలుస్తున్నారు, చంద్రబాబు గారు చిత్తు చిత్తుగా ఓడిపోతున్నారు. ప్రగల్భాలు మాత్రం, బీరాలు మాత్రం ఆ రోజున వైసీపీ మామూలుగా మాట్లాడలేదు. ఈరోజు చూస్తుంటే పరిస్థితి ఎలా ఉందంటే, ఇప్పుడు ఎల్లకాలం మనకు అమావాస్య ఉండదు, పౌర్ణమి ఉండదు, అలానే పరిస్థితి ఈరోజు తయారైంది. ఇక్కడ కుప్పంలో కుప్పగూలిపోతున్న వైసీపీ అనేది అయితే అక్కడ భారీ చర్చలు ఉంది. అలాగే రాష్ట్ర వ్యాప్తం కూడా చూస్తుంటే కుప్పం గురించి ఈరోజు ప్రత్యేక చర్చ నడుస్తుంది. గతంలో చూడండి, ఇప్పుడు శాంతిపురం జెడ్పీటీసీ సభ్యుడు ఎవరైతే శ్రీనివాసులు, అలాగే మాజీ సర్పంచ్ మురళి, వీళ్ళందరూ కూడా కూతేని కాని పల్లెలో సమావేశమై ఈ భరత్ గారి తీరు పట్ల, భరత్ గారు అక్కడ వైసీపీ ఇన్ఛార్జి, ఆయన తీరు పట్ల వ్యతిరేకం వ్యతిరేక వ్యక్తపరిచి ఆయన ఉంటే పార్టీ వైఎస్ఆర్సీపీ ఇక్కడ భ్రష్టు పట్టిపోతుంది అనే విధంగా వాళ్ళు చేయడం జరిగింది. అట్లాగే రామకుప్పం ఎంపీపీ ఉప ఎన్నికలో కూడా భరత్ గారు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారు. ఆయన మిగతా పార్టీ క్యాడర్ని పరిగణలోకి తీసుకోలేదు అనే వ్యతిరేకత అయితే బాగానే వస్తుంది. ఈ విధంగా వాళ్ళు వాళ్ళు రాజీనామా చేస్తే పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి భరత్ గారు వ్యూహాత్మకంగా ముందే వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు చేస్తే ఈరోజు ఏంటంటే ఆ సస్పెన్షన్ ఆట వల్ల అక్కడ పార్టీలో రాజీనామాల పర్వం క్రమక్రమంగా వచ్చేస్తుంది. లాస్ట్కి ఏంటంటే అసలు కుప్పంలో వైసీపీ ఉందా అనే ఒక పెద్ద ప్రశ్న కూడా ఏర్పడే పరిస్థితి అయితే ఉంది. గతంలో పంతొమ్మిది ఇరవై నాలుగు అప్పుడు అక్కడ వైసీపీ ఏదైతే కార్యాలయం ఉందో, నియోజకవర్గ కార్యాలయం, అది రెంట్ కార్యాలయం అండి, ఓన్ కాదు. ఇప్పుడు ఆ కార్యాలయం ఖాళీ చేశారు. ఎలాగైతే మన తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం ఖాళీ చేశారో వాళ్ళు జనరల్గా ఓనర్లు ఏం చేస్తారు, వేరే వాళ్ళకి టూలెట్ బోర్డు పెట్టారు. అదేవిధంగా కుప్పంలో కూడా వీళ్ళు ఖాళీ చేసినాక ప్రస్తుతం అది టిఫిన్ సెంటర్ లాగా నెలకొంది. ఆ రోజున వైసీపీ కార్యాలయం ఒక వెలుగు వెలిగిన వైసీపీ కార్యాలయం. ఏది ఏమైనప్పటికీ రాజకీయం అధికారం ఉంది అని దుర్వినియోగాన్ని పాల్పడితే మాత్రం కాలమే సరైన గుణపాఠం చెప్తాది అనేది ఈరోజు కుప్పంలో జరిగిన వైసీపీ వాళ్ళ ఆగడాలకు, ఆ రోజు అధికార దుర్వినియోగానికి ఒక పరాకాష్ఠగా అయితే మనకు తెలుస్తుంది. ఏది ఏమైనా కుప్పం, పులివెందుల, మంగళగిరి, అట్లాగే ఈరోజు పిఠాపురం కూడా కలిసింది. ఈ నాలుగు కూడా ఒక కంచుకోటల్లాగా వాళ్ళు తయారు చేసుకుంటున్నారు. కాబట్టి ఆ దాన్ని ఢీకొట్టాలంటే ఎత్తుగడలు కుట్రలతో పని కాదు. ప్రజలకు ప్రజారంజక పరిపాలన అందిస్తే అది వీలవుతుంది, అంతే తప్ప కుట్రలతో ఎత్తులు పై ఎత్తులతో పనులు జరగవు అని మళ్ళీ తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.